గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. ఈరోజు మనం ఏ విధంగా నవరత్నాల్లో జాయిన్ అవ్వాలి అనేది డెమోగా ఒక కాయిన్ నేను జాయిన్ చేసి చూపిస్తాను లైవ్ రికార్డింగ్ ద్వారా. ఇందులో మొత్తం పదమూడు రకాలు మనం పరిచయం చేయడం జరిగింది ఈ నవరత్నాలు అనే విధానంలో. ఈ పదమూడు కూడా గ్యారంటీ మనీ అండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకి అన్ని ప్రముఖ ఎక్స్చేంజెస్లో మాత్రమే కాదు, ప్రతి క్రిప్టో ఎక్స్చేంజ్లో ఈ కాయిన్స్ ఉంటాయి. కంపల్సరిగా ప్రముఖ ఎక్స్చేంజెస్ అన్నిట్లో కూడా ఇవి ఉచితంగా మనం డౌన్లోడ్ అంటే ట్రాన్స్ఫర్ చేసుకొని మనం క్యాష్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా గంట గంటకి మైనింగ్ చేసుకోవచ్చు. రోజుకి ఒకసారి కాదండి, ఇరవై నాలుగు గంటల పాటు ప్రతి గంట కూడా మైనింగ్ చేసుకునే అవకాశం ఉంది. ఇంకా అది మీ ఓపిక, పదిహేను సార్లు చేసుకుంటారా ఇరవై సార్లు చేస్తారా రోజుకనేది. నేనైతే అలారం పెట్టుకొని మరీ చేసుకుంటున్నాను, నా నా ఫ్రెండ్స్ కూడా చేసుకుంటున్నారు. దాదాపు ఒక్కొక్క దాంట్లో వంద మంది పైగా జాయిన్ అయ్యి ఉన్నారు. ఓకే, let's టాపిక్లోకి వెళదాం. వన్ మినిట్ అయిపోయింది ఇప్పటికే. ఓకే, ఈరోజు మనం BNB coin తెలుసు కదా, ఫస్ట్ యూఎస్డిటి ఇక్కడ వరుసగా లైన్లో ఉన్నాయి, మొత్తం పదమూడు రకాలు. మనం BNB coin ఎలాగా రిజిస్టర్ అవ్వాలనేది డెమోగా మీకు తెలియజేస్తాను. జస్ట్ అలా నొక్కగానే ఇలాగ సైన్ అప్ అని లాగిన్ అని ఉంది కదండి. మనం ఫస్ట్ టైం జాయిన్ అవుతున్నాం కాబట్టి రిజిస్టర్ చేసుకునేటప్పుడు సైన్ అప్ అనేది ప్రెస్ చేయాలి. నేము మీరు ఆధార్లో ఉన్నట్టే ఇవ్వాలని రూల్ ఏమీ లేదండి, మీకు నచ్చిన నేమ్ ఇవ్వచ్చు. నేమ్ వచ్చేసి నేను ఏ నేమ్ అయినా ఇచ్చుకోవచ్చు, ఒక ఆరు లేదా ఎనిమిది అక్షరాలు ఉంటే సరిపోతుందండి. మా బాబు పేరు ఇస్తున్నాను, Dwaraka Sai. Next mail I D ఇవ్వాలండి. మెయిల్ ఐడి వచ్చేసి మన మొబైల్లో రెండు మూడు మెయిల్ ఐడీస్ ఉంటే మీకు ఏ మెయిల్ ఐడి ఇవ్వాలనుకుంటారో అది ఇవ్వండి. వాస్తవంగా ఇది మా బాబు మొబైల్ అండి ఇది. ఓకే, మెయిల్ ఐడి ఇచ్చాము. ఇప్పుడు పాస్వర్డ్ ఇవ్వాలండి. పాస్వర్డ్ అనేది నేను టైప్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను రికార్డింగ్ అనేది. ఓకే, పాస్వర్డ్ టైప్ చేశాను. పాస్వర్డ్ అనేది మనం ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్స్ ఉండాలి, అలాగే ఏదో ఒక గుర్తు సింబల్ ఉండాలన్నమాట. ఎట్ the rate కానీ డాట్ కానీ ఏదైనా ఒక అండర్ స్క్వేర్ కానీ ఏదో ఒకటి. పాస్వర్డ్ పాస్వర్డ్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే అలాగ ఇవ్వాలి. నెక్స్ట్ లెటర్స్ కూడా అంటే అంకెలు కూడా మనకి కన ఉంటే బెస్ట్ అనమాట. ఇవన్నీ కలిపితేనే మనం పాస్వర్డ్ స్ట్రాంగ్ పాస్వర్డ్ అయిద్దండి. ఓకే, నెక్స్ట్ అంటే సేఫ్గా ఉంటుంది.
పాస్వర్డ్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ కావద్దు. సైన్ అప్ చూసారా, పాస్వర్డ్ తప్పు కొట్టాను, ఆ పైన ఒకటి కింద ఒకటి ఉండటం వల్ల. ఇందాక మనకి పైన రెడ్ సిమ్ రెడ్ రెడ్ మార్క్లో వచ్చింది కదా, అంటే పాస్వర్డ్ అనేది రెండుసార్లు ఇచ్చాడు టైప్ చేయడానికి. మనం మిస్టేక్ జరగటం వల్ల మరలా సరిగ్గా చేశాను. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు సరిగ్గా టైప్ చేశాను, రెండు ఒకే విధంగా టైప్ చేసామా లేదనేది. ఓకే, సక్సెస్ అండి. పాస్వర్డ్ ఇప్పుడు మనం కరెక్ట్గా చేసాము, అందుకనే your account has been successfully registered అని వచ్చింది. ఓకే, ఇప్పుడు అకౌంట్లోకి వచ్చేసాం. ఇది మెయిన్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుందండి. ఈ పైన త్రీ లైన్స్ క్లిక్ చేస్తే మనకి గేమ్స్ అని, కా మామూలు డిపాజిట్ అని, విత్డ్రా అని ఇలా ఉన్నాయి కదా. ఎట్టి పరిస్థితుల్లో డిపాజిట్లోకి వెళ్ళొద్దు, ఓన్లీ విత్డ్రాలోనే మనం ఎప్పుడైనా మన టార్గెట్ రీచ్ అయినప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి బిఎన్బి కనుక విత్డ్రా చేయాలంటే మనకి ఎంత టార్గెట్ అనేది ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి. నేను పైకని స్క్రూ ఆపాను కదా, minimum withdrawal amount zero point double zero two అని ఇచ్చాడు. అంటే అంత గనక మనం మైనింగ్ చేయగలిగితే విత్డ్రా చేసుకోవచ్చు. అది ఎంత వాల్యూ ఉంటే అంత వాల్యూ కింద మనం బైనాన్స్లోకి, బైనాన్స్ ఎక్స్చేంజ్లోకి పంపించుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇప్పుడే కదా మెయిన్ ఇంటర్ఫేస్లోకి వచ్చాము. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే మొత్తం పైకి స్క్రోల్ చేశాక ఫుల్గా పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫైయింగ్ అని పడుతుంది కదా, ఆ వెరిఫైయింగ్ దగ్గర గ్రీన్ టిక్ రావాలండి. అదిగో చూసారా గ్రీన్ టిక్. ఎప్పుడైనా అలా గ్రీన్ టిక్ రాకుండా ఓన్లీ బాక్స్ లాగా వచ్చిందనుకోండి, దాన్ని మనం ప్రెస్ చేస్తే గ్రీన్ టిక్ వచ్చేస్తుంది, వెరిఫై అవుతుంది అనమాట. అంటే మనం రోబోట్సా లేకపోతే హ్యూమన్సా అనేది అక్కడ ఇవ్వాలి. ఓకే, జెన్యున్గా మనం మైనింగ్ చేస్తున్నామా లేదా కంప్యూటర్ ద్వారా ఎక్కువ ఎక్కువ మెయిల్ ఐడీస్ ఇచ్చుకొని ఒక రోబోటిక్ సాఫ్ట్వేర్ ద్వారా మనం ఏమన్నా మోసం చేస్తున్నామా అనే దానికోసం అది వెరిఫికేషన్ పెట్టాడు. Next claim, claim button press చేయగానే మనకి గంట గంటకి ఇలా సెవెంటీ ఫైవ్ పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా, సెవెంటీ ఫైవ్ పాయింట్స్ మనకి ఇప్పుడు వచ్చినాయి, యాడ్ అయినాయి. నెక్స్ట్ ఈ పైన బ్లూ లైన్లో చూసుకోండి, మనకి ఎంత కాయిన్ ఉందనేది అక్కడ వస్తుంది. నెక్స్ట్ దీన్ని మనం మెయిల్ ద్వారా వెరిఫై అవ్వాలి. ఇప్పుడు ఆ వెరిఫై అని ఉంది కదా ఇక్కడ పైన, దాన్ని టచ్ చేయగానే మనకి మెయిల్కి వెళ్ళింది. ఇప్పుడు మెయిల్లోకి వెళ్ళి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. మెయిల్లోకి వచ్చాను.
ఇదిగోండి ఇక్కడ సపోర్ట్ అని వచ్చింది కదా, బిఎన్బి పిక్ అని, దాన్ని ఓపెన్ చేసి ఇలా మెయిల్ ఐడికి మనకి కన్ఫర్మేషన్ వస్తుంది. వెరిఫై ఈమెయిల్ అనేది నొక్కాలి. గ్రీన్ గ్రీన్ ఉంది కదా, అది నొక్కాలి. ఇప్పుడు వెరిఫికేషన్ అయిపోయింది. గో టు హోమ్ అని కొడితే మనం మళ్ళీ మన సైట్లోకి మనం వెళ్ళిపోతాం. మన బిఎన్బి సైట్లోకి వచ్చేసాం. ఓకే, వెరిఫై అయిన తర్వాత మనకి ఇక్కడ చూసారా, గ్రీన్ టిక్ వేసి హవర్లీ ఫాసెట్ అని ఉంది కదా, అంటే గంట గంటకి మైనింగ్ చేసుకునేది అని అర్థం. ఈ గ్రీన్ టిక్ ఉంది కదా, దాని పక్కన బోనస్ ఫాసెట్ అని ఉంది. అంటే ఫస్ట్ టైం మనం రిజిస్టర్ అయినందుకు మనకి ఎంకరేజ్మెంట్గా ఇక్కడ బోనస్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు ఆ బోనస్ పేజీలోకి వచ్చామండి. మనకి టెన్ స్పిన్స్ ఇచ్చాడు, స్పిన్లు ఇచ్చాడు అనమాట, పది స్పిన్నులు ఫ్రీగా. ఇప్పుడు దాన్ని ప్రెస్ చేయగానే మనకి వన్ ఫిఫ్టీ బోనస్ వచ్చింది. చూసారా, వన్ ఫిఫ్టీ పాయింట్స్ వచ్చినాయి. ఇలాగా టెన్ టైమ్స్ ఇచ్చాడు. ఈ టెన్ టైమ్స్లో ఈ పైన ఒక చార్ట్ ఉంది కదా, ఆ చార్ట్లో మనకి కొన్ని నెంబర్లు ఇచ్చాడు. ఆ నెంబర్స్ కనుక వచ్చినట్లయితే, ఒకవేళ ఈ రోల్ రోల్ చేసినప్పుడు కనుక ఆ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్ వస్తే మనకు ఆ నెంబర్కి ఈక్వల్గా ఉన్న పవర్ ఎంతైతే ఉందో ఆ పాయింట్స్ అంత ఇస్తాడనమాట. కాయిన్ మనకి అంత కాయిన్ ఇస్తాడు. మ్యాక్సిమం అయితే చాలా తక్కువ. నాకైతే అప్పుడప్పుడు ఒక థర్టీ థౌజండ్ కూడా నాకు వచ్చింది, థర్టీ థౌజండ్. అలాగే ఎప్పుడన్నా ఒకసారి ఫార్టీ ఫైవ్ థౌజండ్ కూడా నాకు పాయింట్స్ వచ్చినాయి. అలాగా మన లక్ అన్నమాట. లాస్ట్లో చూశారు కదా, పదివేలు పాయింట్స్ కనుక పదివేలు అనేది నెంబర్ వచ్చినట్లయితే మనకి పాతిక coin zero point double two అంటే దాదాపు one by fourth B N B coin మనకి ఇస్తాడు ఫ్రీగానే. అంతా కూడా ఇప్పటి వరకు ఈ ట్వంటీ డేస్ నుంచి నేను ఈ సైట్ని అబ్జర్వ్ చేస్తున్నాను, విత్డ్రాల్ చేశాను అన్ని సైట్స్లో కూడా. ఇదిగోండి పది అయిపోయినాయి, పది అయిపోయినాయి. ఎక్స్ట్రాగా నేను ప్రెస్ చేయడం వల్ల రెడ్ మార్క్ వచ్చింది, అయిపోయింది బోనస్ అని. ఇక్కడ చూసారా, బోనస్ పక్కన ఇందాక టెన్ అని ఉంది, ఇప్పుడు జీరో వచ్చేసింది. నెక్స్ట్ హవర్లీ దాంట్లోకి వెళ్ళిపోదాం. మనం గంట గంటకి మైనింగ్ చేయాల్సిన పేజ్ ఇదండి, ఫస్ట్ ఇంటర్ఫేస్ పేజ్ ఇది. ఇందులో కింద చూసారా ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ ఉంది ఇంకా మనం మళ్ళీ మైనింగ్ చేయాలంటే. అంతే, నేను ఇందాక ఫస్ట్ క్లెయిమ్ చేశాను కదా సెవెంటీ ఫైవ్ పాయింట్స్, అది ఇంకా మళ్ళీ వన్ అవర్ తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఇందాక మనకు అక్కడ వెరిఫైయింగ్ అని చూపించింది కదా, వెరిఫైయింగ్ లాగా వచ్చి కింద క్లైమ్ అనే బటన్ వస్తుంది. అప్పుడు మనం ప్రెస్ చేస్తే మనకి ఈ పాయింట్స్ అనేవి ఇక్కడ యాడ్ అవుతాయి. ఇవన్నీ యాడ్ అయిన తర్వాత మనకి ఇందాక విత్డ్రా అనేది చూసాం కదా, ఫాసెట్ ఇక్కడ బ్లూ దాని పేజీలో ఫాసెట్ కింద విత్డ్రా అని ఉంది కదా, విత్డ్రా అనేది ఓపెన్ చేస్తే మనకు కనపడిద్ది. Zero point double zero two వస్తే మనం విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర, zero point double zero double zero one five ఉంది మన దగ్గర. ఓకే, మిగతాది రావాలి అంటే మనం గంట గంటకి మైనింగ్ చేసుకుంటూ మనం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో బెనిఫిట్, మనం ఎవరినైనా కనుక మనం జాయిన్ అవ్వడమే కాకుండా ఇంకెవరినైనా మన ద్వారా రిఫరల్ అనేది ఎక్కడ ఉంటుంది చూపిస్తా, అది కూడా ఇప్పుడే మీకు. అఫిలిటీఎస్ అని ఉంది కదా, అంటే ఫస్ట్ లైన్ కాకుండా సెకండ్ లైన్లో లాస్ట్లో అఫిలిటీస్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మీరు మీ యొక్క రిఫరల్ లింక్ ఇదండి. Your referral URL అని ఉంది కదా సెంటర్లో, ఈ పేజీలో సెంటర్లో చూడండి బాక్స్ లాగా, అది మన యొక్క రిఫరల్ అనమాట. ఈ రిఫరల్ని కాపీ చేసుకొని ఎవరికైనా మనము పంపించుకోవచ్చు. ఆ లింక్ ద్వారా వాళ్ళు రిజిస్టర్ అవ్వచ్చు. నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే మనకి ఇక్కడ యూజర్ your users అని ఉంది కదా, దాని కింద అక్కడ లిస్ట్ కనపడిద్ది అనమాట. వాళ్ళ పేరు, వాళ్ళు రో ఎన్నిసార్లు ఇప్పుడు ఎన్నో తేదీ జాయిన్ అయ్యారు, ఇప్పటికి ఎన్నిసార్లు మైనింగ్ చేశారు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం ఏం చెప్పుకోవాలంటే మనము వాళ్ళ ద్వారా వచ్చిన కమిషన్, రిఫరల్ కమిషన్ ఎర్న్డ్ అని ఉంది కదా కింద బ్లూ లైన్లో, అదే ఇక్కడే సెంటర్లోనే చూడండి. రిఫరల్ కమిషన్ ఎర్న్డ్ అని ఉన్న చోట దాని కింద టోటల్ రిఫరల్స్ అని ఉంది, టోటల్ ఎర్నింగ్ అని ఉంది, దాని కింద అవైలబుల్ కమిషన్ బ్యాలెన్స్ అని ఉంది కదా. అక్కడికి మీ యొక్క రిఫరల్స్ ఎవరైనా మైనింగ్ చేసినప్పుడు గంట గంటకి వాళ్ళకి ఎన్ని పాయింట్స్ వస్తాయో గంటకి మైనింగ్ చేస్తే అందులో సగం మీకు వస్తుంది మీ యొక్క రిఫరల్ అవ్వడం వల్ల వాళ్ళు. కాబట్టి ఇది ఒకటి గుర్తుంచుకోండి, మంచి బెనిఫిట్ ఉంటుంది. మనం వీలైతే ఓ పది మందిని జాయిన్ చేసుకుంటే మనం వన్ మంత్లో మంచి ఎర్నింగ్స్ చూస్తాము. లేదు మన కింద ఎవరు జాయిన్ అవ్వడానికి మనకి దొరకలేదు, మనం ఎవరికి చెప్పము, మనకి మనం బిజీ అని అనుకున్నట్లయితే అప్పుడు మన ఇంట్లో ఉన్న రెండు మూడు మొబైల్స్ అయినా జా మనం చేసుకున్నట్లయితే మన మన రిఫరల్ ద్వారా ఖచ్చితంగా మనకి ఒక టూ త్రీ మంత్స్లో మంచి రిటర్న్స్ అనేది ఎర్న్ చూస్తాం. ఓకేనా? ఆల్ the best అందరికీ కూడా, ఎవరు వదలొద్దు. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ పేజీలోకి వెళ్తున్నా. మెయిన్ పేజీలోకి వచ్చిన తర్వాత ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు ఒక పని చేయాలి మనం, ఫస్ట్ టైం కాబట్టి ఏం చేయాలి, ఇక్కడ దీన్ని కొంచెం కిందకన్నప్పుడు మనకి వెబ్ పేజీ కనబడుతుంది కదా, ఆ వెబ్ పేజీ దగ్గర త్రీ డాట్స్ ఉన్నాయి కదా, అక్కడ మనం క్లిక్ చేస్తే దీనికి మనకి ప్లే స్టోర్లో లాగా యాప్ లేదు కదా, మనం వెబ్సైట్ ద్వారా చేస్తున్నాం కాబట్టి దీన్ని ఇక్కడ ఇలాగ టచ్ చేసినప్పుడు ఆ మూడు లైన్స్లో బ్రౌజర్ యొక్క మూడు లైన్స్ డాట్స్లో మనం టచ్ చేసినప్పుడు, అదే చూశారు కదా ఇక్కడ బ్రౌ కార్నర్లో టచ్ చేస్తే ఇలా వస్తుంది. ఇందులో యాడ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంది, కిందకి చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడోది కింద పైనుంచి ఏడో లైన్ చూడండి, యాడ్ టు హోమ్ స్క్రీన్ అని. దాన్ని కనుక మనం ప్రెస్ చేస్తే మనకి స్క్రీన్ మీదకి ఒక చిన్న యాప్ రూపంలో ఈ వెబ్ ఈ యొక్క వెబ్ పేజీ లింకు ఒక చిన్న యాప్ లాగా క్రియేట్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇప్పుడు ఏమేం చేసాం, ఈ గంట టైంలో ఫస్ట్ జాయిన్ అవ్వగానే ముందు క్లెయిమ్ చేసుకున్నాము, బోనస్గా ఇచ్చే వాటి కోసం మనం మెయిల్ ద్వారా వెరిఫై అయ్యాము, బోనస్ క్లెయిమ్ చేసేసుకున్నాము, బోనస్ ఇచ్చిన ప టెన్ స్పిన్స్ క్లెయిమ్ చేసుకున్నాము. తర్వాత దీన్ని ఒక యాప్ లాగా స్టోర్ చేసి పెట్టుకున్నాము మన స్క్రీన్ మీద. అది కూడా చూపిస్తే ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు మనం ఇంకేం చేయాలి, ఇంకేం అవసరంలా, క్లోజ్ చేసేయచ్చు. మన పాస్వర్డ్ ఇందాక చెప్పాను కదా, పాస్వర్డ్ రాసి పెట్టుకోండి, గుర్తుంచుకోండి అని. పాస్వర్డ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మిస్ కావద్దండి. ఓకే, ఆల్ the best అందరికీ. అసలు మన ఛానల్, మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే అన్ని రకాలుగా మిమ్మల్ని గైడ్ చేసే విధంగా అచ్చ తెలుగులో అందరికీ అర్థమయ్యే విధంగా ఏబిసిడీలు వస్తే చాలండి. తెలుగు చదవడము, విన్నది ఏదైనా ఆడియో కానీ ఇట్లాగా మెసేజెస్ కానీ ఏదైనా విన్నప్పుడు దాన్ని అర్థం చేసుకునే జ్ఞానం ఉంటే చాలండి, మీరు కావాల్సినంత డబ్బు మీరు సొంతం చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఈ ట్వంటీ డేస్లో చాలా ఎంత ఎర్న్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఆల్రెడీ అవన్నీ కూడా రికార్డ్ చేసి వీడియోస్ రీసెంట్గా కూడా మనం వాట్సాప్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మన టెలిగ్రామ్ ఛానల్ ఈరోజు మనం స్టార్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో కూడా చిన్నగా అన్నీ ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను, అన్నీ గమనించండి. ఈ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ మనీ. ఓకేనా? ఆల్ the best మిత్రులారా. సర్వేజన సుఖినో భవంతు. మీ హేమంత్ కుమార్, ఒంగోలు, ఆంధ్రప్రదేశ్.